అమెరికా 45వ అధ్యక్షుడిగా donald Trump 2025 జనవరిలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అధికారం చేపట్టాక చేసే మార్పుల చేర్పులపై ఆయన ఎప్పటి నుంచే సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టగానే పనామా కాలువపై నియంత్రణ సాధిస్తామని ప్రకటించిన ట్రంప్ తాజాగా గ్రీన్లాండ్ కూడా కొని తమ అధీనంలోకి తీసుకుంటామని చెప్పారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలపై డెన్మార్క్ ప్రధాని మాస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అసలు గ్రీన్లాండ్ కొనాలని ట్రంప్ ఎందుకంత పంతంగా ఉన్నారు? ఆ ప్రాంతంపై ఆయనకు ఎందుకంత మక్కువ? గ్రీన్లాండ్ ఈ నార్త్ అమెరికన్ ఐలాండ్ డెన్మార్క్ కు చెందిన స్వయం ప్రతిపత్త భూభాగం. దీనిని అమెరికాలో కలపడమే లక్ష్యంగా పెట్టుకున్నారు ట్రంప్. దీని వెనక మూడు ప్రధాన కారణాలున్నాయి. మొదటిది, యూరోప్ నార్త్ అమెరికా మధ్య నార్త్ అట్లాంటిక్ సముద్రాన్ని ఆనుకుని ఉంది గ్రీన్లాండ్. అక్కడ అమెరికాకు లార్జ్ ఎయిర్ బేస్ ఉంది. గ్రీన్లాండ్ అమెరికాతో కలిస్తే రష్యా, చైనా, నార్త్ కొరియాల నుంచి వచ్చే ఏ మిసైల్స్ నైనా ముందే పసిగట్టే అవకాశం ఉంటుంది. అలాగే ఆసియా లేదా యూరోప్లకు మిసైల్స్, షిప్లను ఇంకా ఈజీగా లాంచ్ చేయగలరు. ఇక రెండవది, మొబైల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్ లో ఇతర కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్ లో వాడే రేర్ ఎర్త్ మెటల్స్ గ్రీన్లాండ్ లో ఎక్కువ ఉన్నాయి. కానీ 2021లో గ్రీన్లాండ్ ప్రభుత్వం యురేనియం మైనింగ్ ను నిలిపివేసింది. ప్రస్తుతం రేర్ ఎర్త్ మెటల్స్ సప్లై చేయడంలో చైనా ముందుంది. ఒకవేళ గ్రీన్లాండ్ అమెరికా చేతికి వస్తే యురేనియం మైనింగ్ ను మళ్లీ స్టార్ట్ చేసి చైనాను అధిగమించాలనేది ట్రంప్ టార్గెట్. ఇక మూడవది, గ్లోబల్ వార్మింగ్ కారణంగా గ్రీన్లాండ్ లో మంచు పర్వతాలు కరుగుతున్నాయి. ఫలితంగా అంటార్కిటిక్ రీజియన్లో నీటి ప్రవాహం పెరుగుతోంది. మిగతా దేశాలు దీన్ని అవకాశంగా వాడుకుని గ్రీన్లాండ్ ను ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. అందుకే అందరికంటే ముందే గ్రీన్లాండ్ ను తమ భూభాగంలో కలుపుకోవాలని ట్రంప్ ఆరాటపడుతున్నారు. నిజానికి 1946లో రెండో ప్రపంచ యుద్ధం తర్వాతే అప్పటి America president Harry S Truman Greenland కోసం డెన్మార్క్ 100 మిలియన్స్ ఆఫర్ చేశారు. అలాస్కాలో కొన్ని ప్రాంతాలను డెన్మార్క్ ఇచ్చేందుకు కూడా సిద్ధపడ్డారు. కానీ డెన్మార్క్ గవర్నమెంట్ ఈ ప్రపోజల్ను యాక్సెప్ట్ చేయలేదు. ఇక ఇప్పుడు గ్రీన్లాండ్ ను దక్కించుకోవాలని ట్రంప్ ఎత్తులు వేస్తుంటే వాటిని చిత్తు చేసేలా డెన్మార్క్ ప్రధాని వార్నింగ్స్ ఇస్తున్నారు. మరి గ్రీన్లాండ్ ను హస్తగతం చేసుకోవాలన్న ట్రంప్ కోరిక నెరవేరుతుందో లేదో వేచి చూడాలి. ఇది వాటి ఎక్స్ప్లెయినర్. ఇలాంటి ఎక్స్ప్లెయినర్స్ కోసం ప్రతిరోజు way2news app ని ఫాలో అవ్వండి. way2news Telugu YouTube channel subscribe చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.